నిర్వహించడం జరిగింది రెండు విభాగంలో పదిహేను పోటీలో ఉన్నాయి ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుమూర్ మండలం బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఎనభై రెండు పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి రెండవ బహుమతిని శాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు ప్రతిపాడు మండలం గుంటూరు జిల్లా బెల్లం రిత్విక్ చౌదరి గారు యవాన్ చౌదరి గారు ఉప్పుగొండూరు నాగర్పులపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల రెండవ గలముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నరసరాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవాసం చేసుకున్నాయి నాలుగో బహుమతిని ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు భూమి నృసిమల రామకృష్ణమాచారి గారు కండ్రిక వారి తత మూడు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు ఐదో అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదవ బహుమతిని ఆర్కే ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు వెల్లటూరు ఉప్పనూతల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి దత్త మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని కొత్త వెంకట వెంకట వెంకాయమ్మ గారు గోవిందాపురం సిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి దత్త మూడు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడవ బహుమతిని మేడ్ సిటీ వెంకటేశ్వరరావు గారు అయినపూరు తమిళ ముక్కల మండలం కృష్ణా జిల్లా వారి దాత మూడు వేల రెండు వందల పదిహేను అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఎనిమిదవ బహుమతిని కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు ప్రవలేష్ రెడ్డి గారు మేళచెరువు సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నూట పంతొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదవ బహుమతిని తలసల రవితేజ గారు సాయితేజ గారు కాపు వారి జత మూడు వేల పదకొండు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి పదవ బహుమతిని ఓపు వెంకటేశ్వర రెడ్డి గారు పామురుపల్లె రమణారెడ్డి గారు కొమరోలు కొమరోలు మండలం మార్కాపురం జిల్లా వారి తర్వాత రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి పది మంది రైస్ ఓవర్ వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి వెంటనే మిగిలిన ఐదుగురికి కూడా కన్స్టేషన్ బహుమతులు